నాగమణి, ఎంతకాలం నుంచి ట్రై చేస్తున్నావు, నువ్వు నాతో మాట్లాడట్లేదు కదా, పురుగులా చూస్తున్నావు కదా. చెప్తాను వాళ్ళ నీ సంగతి, నీ సంగతి చెప్తానే. అబ్బా, 10 రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. యాక్షన్.
అయ్యో వదలండి, నేను మీ పెళ్ళం అలివేలిని కాదండి, నాగమణిని.
అలివేలు అలివేలు అలివేలు, ఎంత తాగినా కట్టుకున్న పిల్లాన్ని గుర్తుపట్టలేను లసుకుంటా పాగాను అనుకున్నావా? అలివేలు, నువ్వు నా పెళ్ళానివే.
నేను అలివేలిని కాదు, నేను అలివేలిని కాదు.
అలివేలువే అలివేలువే. వదలనా? చూసావా అలివేలు? ఇదిగో, మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఇలా మిస్టేక్ చేస్తే ఏమంటారో తెలుసా వీళ్ళు? నేను వదలను, నేను వదలను, నువ్వు నా పెళ్ళానివే, నేను వదలను. అలివేలు నువ్వా? ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు, సాంగ్ లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవేంటే?
నోర్మి ఎదభాష లేకు. నేను రావటం లేట్ అయి ఉంటే షేపులు మారిపోయింది.
అది కాదే చెప్పే.
ఏమైంది?
వాడి పెళ్ళామనుకుని వాడిని పెళ్ళని పట్టుకున్నాడు.
ఎవడు?
పక్క ఫ్లాట్ లో సత్యం.
ఒరేయ్ సత్యం, నిన్ను బతకనివ్వను, నిన్ను బతకనివ్వను.
పదండి పదండి లోపలికి.
గంట సేపటి నుంచి ఎదురు చూస్తున్నా, నాగమణి ఇంకా తలుపు తీయలేదేంటి? వస్తోంది. ఈడా
బాయ్ అండి.
నాగమణి, నేను డ్యూటీకి వెళ్తున్నాను. అపార్ట్మెంట్ లో తాగుబోతే ఎదవలు తిరుగుతున్నారు, జాగ్రత్త, తలుపులేసుకో.
నన్నే ఎదవంటావరా? నువ్వు బయట డ్యూటీ చెయ్యి, నీ ఇంట్లో డ్యూటీ నేను చేస్తాను రా ఎదవ. The devils are two types, one is male, another is female. Stop it! ఏం చదివేవరా నువ్వు?
Degree sir.
Degree చదివితే బుద్ధి ఉండాలి, జనరల్ నాలెడ్జ్ ఉండాలి.
ఏం తప్పు చేశాను సార్?
ఏం తప్పు చేసావా? Anantapuram, Kadapa, Kurnool, Chittoor, Nellore, Guntur, Krishna, east, west, Vizag, Srikakulam, ఈ జిల్లాల వాళ్ళందరూ మంచినీళ్లు లేక కరువుతోటి అల్లాడిపోతుంటే ఇంకుడు గుంతల్లో నీళ్లు నిల్వ చేసుకోమని మాజీ సీఎం, ప్రజెంట్ సీఎం కూడా చెవిలో ఇల్లు కట్టుకుని చెప్తుంటే మందులోకి వాటర్ పోసి వేస్ట్ చేస్తావా? No water, put liquor, step. Yes, there are two types of devils, one is male, another is female.
Yes.
Hussain Sagar లో బుద్ధ విగ్రహంలాగా నుంచున్నావేరా పై. The devils are two types, one is male, another is female. Stop it!
మళ్ళీ ఎందుకు stop it?
What is this?
Water.
Don't waste water, put medicine. Yes.
Yes, మీకు ఈ మందు ఎలా అలవాటైంది?
టచింగ్ ఇవ్వటం కోసం ముందు షర్ట్ పైన చల్లుకునేవాడిని. ఆ టచింగ్ తో వచ్చే షాక్స్ తట్టుకోవడం కోసం స్టమక్ తో పోసుకుంటున్నాను.
టచ్చింగ్లేంటి?
నావి ఓన్లీ టచింగ్స్ ఏనమ్మా, నువ్వు ఏకంగా మ్యాచ్లే ఆడుతున్నావు కదా.
అబ్బో,
అంత బిల్డప్ వద్దమ్మా. నువ్వేంట్రా అలా నుంచున్నావు? నేను తాగుతూ ఉంటాను, ఆయన చూస్తూ ఉంటాను, నువ్వు పోస్తూ ఉండు. నేను చెప్తూ ఉంటాను, ఆయన వింటూ ఉంటాడు, నువ్వు అందిస్తూ ఉండు. ఆఖరిలో నువ్వు నాకు బిల్లు ఇస్తావా, బిల్లు ఆయనకి ఇస్తాను, ఆయన నీకు డబ్బులు ఇస్తాడు, నువ్వు నాకు thanks చెప్పు. ఇలా ఎవరి పనాలు చేసుకుంటే నచ్చుతుందిరా నాకు.
ఏ నో
why పొయ్యరా మందే.
వాటరా మందా? ఎస్. మీరెప్పుడైనా దెయ్యాలను చూసారా?
చూశాను.
ఎలా ఉంటాయి?
నా పెళ్ళంలా ఉంటాయి.
మీరెప్పుడైనా దెయ్యాలతో మాట్లాడారా?
మాట్లాడటం చీప్ గా, చాలా క్లోజ్ గా ఫ్రెండ్షిప్ కూడా చేశాను.
ఫ్రెండ్షిప్ కూడా చేశారా? అవి ఎలా బిహేవ్ చేస్తాయి?
నెగిటివ్ గా చెప్తే నెక్స్ట్ టైం మందు ఇప్పించడేమో. చాలా క్లోజ్ గా ఉంటాయి, సెక్సీగా చూస్తాయి, నైస్ గా నవ్వుతాయి, స్వీట్ గా మాట్లాడతాయి.
ఆ తర్వాత మీరా దెయ్యాలా?
మందు తాగాలి. నేనే.
తాగండి.
ఓకే. ఎస్.
ఎస్.
అవి మనల్ని లైక్ చేయాలంటే అవి అడిగినవన్నీ కొనిస్తే పెళ్ళాం కంటే పిశాచే బెటర్ అన్నట్టుగా బిహేవ్ చేస్తాయి.
అయితే ఈ మోహిని పిశాచాలు శ్మశానాల్లోనేగా ఉంటాయి.
శ్మశానాలన్నీ ఫ్లాట్స్ గా మారిపోవడం వల్ల హైవేస్ మీదకి షిఫ్ట్ అయిపోయాయి. హైవేస్ మీద వెళ్లే లారీ డ్రైవర్లకి మిడ్ నైట్ హెల్ప్ చేస్తుంటాయి.
నేను వెళితే నాకు కూడా సహాయం చేస్తాయా?
చేస్తాయి.
ఎలా?
నాకు మంది ఇప్పిస్తే.
ఏయ్, ఈయనకో ఫుల్.
యా. ఏమై నాకు కొంచెం పెట్టవా? ఏ సుందరం సుందరం సుందరం, ఏమాయ్ ఆగవాయ్. కామిని మోహినీలు కనిపించినాయా?
కనిపించడం ఏంటండి, మీకు తెలవదా? ఏకంగా నా ఇంటికే వచ్చేస్తాను.
ఏంటి నీకు షాకులు ఇవ్వడం కూడా వచ్చనమాట.
షాకులు ఇవ్వడం ఏంటండి?
సరేగాని ఇన్ని ఫుడ్ ప్యాకెట్లు పట్టుకెళ్తున్నావు అంటే ఫ్లాట్లో ఉండేది నువ్వు అక్కడే కదా.
ఏహే, చెప్పాను కదా మోహిని కూడా ఇంట్లోనే ఉందని, దానికి పిండం పట్టుకెళ్తున్నాను.
తాగుడిప్పిస్తున్నాడు కదా నోటుకొచ్చినట్టల్లా వాగినందుకు ఎదవను అనుకుంటున్నాను నన్ను.
ఏమండి, మీరేమన్నా అన్నారు ఇప్పుడు?
అన్నాను కానీ నిన్ను కాదు.
ఓహో,
అవును, ఇవన్నీ కూడా మోహిని పిశాచానికి పిండం పెట్టడానికే.
అవును.
నేను నీ కంటికి చాలా ఎదవలా కనబడుతున్నానండి.
నా కంటికి మీరు అలా కనపట్టలేదు.
ఎదుటోళ్ళ కంటికి కనబడుతున్నానా?
ఆ విషయం వాళ్ళని అడగండి.
మిస్టర్ సుందరం, నీతో కొంచెం సీరియస్గా మాట్లాడాలి.
ఏంటి?
నీ మిడ్ నైట్ మసాలా గురించి. ఇప్పుడు sorry for the disturbance.
It's okay.
Munching is problem.
చెప్పాగా లేదని.
చెప్పినా సరే ప్రాబ్లం కంటిన్యూస్. ఈ చేష్టకు అర్థం ఏంటి? ఇస్తాడా ఇవ్వడా?
20% ఇవ్వడానికి వస్తున్నారు ఎదవలు.
ఏమండి, వచ్చే వారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, వెళదామండి.
అయితే 3 రోజులు టైం వేస్ట్, 2000 డబ్బు బొక్క. ఏదో టీవీ ముందు కూర్చున్నావు అనుకో, లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు, ఫ్యాన్ కింద కూర్చొని పల్లీలు తింటూ చూడొచ్చు.
రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి.
అవును వారిని 3 గంటలు టైం వేస్ట్, 200 రూపాయలు డబ్బు వేస్ట్. 3 నెలలు కళ్ళు మూసుకో అనుకో, ఏదో ఛానల్ వస్తుంది, ఇంట్లో కూర్చొని చూడొచ్చు. అవును మర్చిపోయాను, నీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా? తినాలుంది.
ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు? ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి, ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రాంలో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలో, లొట్టలేస్తూ చూడొచ్చు. మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు.
హలో, నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు అనేది నాకు అనవసరం. నీకు ఇచ్చే రిమ్యునరేషన్లో నాకు 20% ఇస్తావా? అయితేనే ఓకే. లైన్ నోట్ అలా అయితేనే ఓకే. లేకుంటే ఇంకోసారి ఫోన్ చేయకు, చేయకు, పెట్టే ఫోన్. ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా, మా ఆవిడ్ని మాధురి రికార్డింగ్ థియేటర్లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు, అర్థమైందా?
అవును సార్. అలాగే సార్.
ఒక్క నిమిషం ఉండు. హలో, ఏమయ్యా నాకు ఈ సొంత ఎందుకయ్యా? నువ్వెంత సీనియర్ అయితే నాకెందుకు? 20% ఇస్తావా? అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి. ఇది ఒక్క నిమిషం, పక్కనే కదా ఇల్లు, నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చానని చెప్పి మా బాస్ దగ్గర 100 రూపాయలు తీసుకో, మా బాస్ చూడకుండా 100 నాకు ఇచ్చేయి. అది
అయ్యో,
ఇగో ఇగో ఒక్క నిమిషం, ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి. ఓకే, వీడి పేరు చెప్పి టీలు టిఫిన్లు 3 మాడికి చేతి ప్యాకెట్లు 4 సిగరెట్ ప్యాకెట్లు అని 100 రూపాయలు ఒకేసారి. నువ్వు వెళ్ళు. ఇగో నువ్వు ట్రాక్ పడిగిన 2000 రూపాయలు ఇస్తారు, నాకు 200 రూపాయలు కమిషన్ ఇవ్వాలి, ఓకేనా?
నేను మీ భార్యనండి.
తూచ్ మర్చిపోయాను, నువ్వు వెళ్ళు. ఇగో మా ఆవిడ డ్రాప్ చేసిన తర్వాత వెళ్ళు, మధ్యలో ఎటు మాక వెళ్ళు.
జనాల మారు.
మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేస్ట్ చేస్తున్నాడు, నడుచుకుంటూ రావచ్చు కదా, ఇంత పెద్ద బండి ఎందుకో. హలో
ఏమయ్యా, నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నావా దుమ్ము దులుపుతున్నావా?
Sorry sir.
కొంచెం స్లోగా Please please.
Okay sir.
sir, good morning sir.
ఏంటయ్యా అందరూ వచ్చేసారా?
అందరూ వచ్చారు సార్, ఒక్క ప్రసాద్ గారు రాలేదండి.
అదేంటి, వాడు నిన్నే వస్తానని చెప్పాడు కదా.
వాడికి పెళ్లి సెటిల్ అయింది సార్, రావడానికి ఇంకా 2 రోజులు పడుతుందని ఫోన్ చేశాడు.
వీణ వాయించేవాడికి డప్పు కొట్టేవాడికి కూడా పెళ్లిళ్ళు అవుతున్నాయి. మ్యూజిక్ డైరెక్టర్ నాకు మాత్రం అదృష్టం లేదు. జింగిల్ మొత్తం వీణ మీద ఆధారపడింది, వాడు లేకపోతే ఎలారా?
వాడు లేడనే సువర్ణ అనే వీణ ప్లేయర్ని తీసుకొచ్చాను సార్.
ఆ అమ్మాయి బాగా ప్లే చేస్తుందా?
బ్రహ్మాండం, తీగలు లెంపేద్ది.
ఇలా చెప్పే మొన్నెవడో మృదంగం వాడిని తీసుకొచ్చావు, వాడిని ఆది తాళం వాయించరా అంటే చావు మేళం వాయించాడు, చెవులో చిల్లులు పడిపోయినాయి.
తీసుకొచ్చాను కదా, మీరే టెస్ట్ చేయండి. ఒక్క నిమిషం రండమ్మా, నా కమిషన్ మీద మర్చిపోద్దమ్ము. ఈయనే మ్యూజిక్ డైరెక్టర్ సుందరం గారు.
నమస్కారం అండి.
నమస్తే.
ఎరా ఒళ్ళు కొవ్వెక్కిందిరా,
నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వుండే ఛాన్సే లేదే.
పళ్ళు రాల్తాయి. ఉషుషేంట్రా, చెప్పు తెగుద్ది.
అమ్మో, ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా, మళ్ళీ వస్తుందేమో. ఏంటయ్యా?
సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్.
ఏమయ్యా, డే నైట్ మందిచ్చే నీలాంటి వాళ్ళకే కానీ మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైమేనాయా? ఇదిగా
సరే ఉండండి, ఇప్పుడే వస్తా.
మాస్టారు, టైం ఎంత అయిందండి?
ఇంకో 10 నిమిషాలు ఆగితే 10 అవుద్ది.
ఓ thanks అండి. సార్, ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి?
శ్రీరామనగర్ కాలనీ స్ట్రైట్గా వెళ్ళి రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే వస్తుంది.
ఆహా. సార్, ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడుందండి?
అవతల స్ట్రీట్లో పోస్ట్ ఆఫీస్కి ఎదురుగా ఉంది.
పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి?
ఈ సేవాకి ఎదురుగా ఉంది.
Thanks అండి.
బైది బాయ్ మాస్టారు, మీకు మ్యారేజ్ అయిందా?
అయిందండి.
ఓహో, అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి.
ఓహో, పిల్లలు ఎంతమందో?
ఇద్దరండి.
మీది జాబా బిజినెస్ సార్?
జాబ్ అండి.
బై the by salary ఎంతో?
ఏమండి, నా శాలరీ ఎంత అయితే మీకు ఎందుకండి?
చెప్తే తప్పేం లేదు కదా సార్.
10,000 అండి.
మీ మిస్సెస్ ఈస్టా వెస్టా అండి?
ఏమండి, మా మిసెస్ దేవురు అయితే మీకెందుకండి? మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా?
చాలా బాగా మాట్లాడారు మాస్టారు. నిజమేనండి, నా గురించి మీకు తెలదు, మీ గురించి నాకు తెలదు. మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి, పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి, ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి, శ్రీరామనగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి. అంటే నేను బేవర్తల కొడుకులా కనపడతాను నీకు?
అయ్యా, బుద్ధి గడ్డి తిని అడిగానయ్యా బాబు, వదిలే నన్ను.
ఎలా ఎర్ర బండి వేసుకుని ఎర్ర బస్సు ఎక్కువ వచ్చేస్తారు యాదవ తెలివితేటలు ఇల్లును. ఏం బ్రాండ్ ఇది? బ్రాంజియా విస్కియా?
Mixed cocktail sir.
ఓహో, పవర్ఫుల్ ఎక్కడ అనమాట. Thank you. A auto. ఈసారి నీకు కొత్త టైప్లో ఇస్తాను టచింగ్, కాసుకోవే. ఏంటే కట్టుకున్న మొగుడు తలుపు కొడుతుంటే వెంటనే తలుపు తీయాలని తెల్దా నీకు? పదే లోపలికి పని ఉంది. ఆఫీస్కి వెళ్ళిపోతానని దొడ్డిదారిలో వచ్చి ఇంట్లో కూర్చుంటావా? నీకు దొరకకుండా ఉండే ప్లాన్ నేను చేయలేను అనుకున్నావా? ఎద్దబ్బా.
ఏమండి ఏమండి, ఎక్కడున్నారు?
ఇక్కడున్నాడు.
ఏమండి, ఏంటి నా మొగుడు చంపేశారా? అయ్యో ఏమండి, మీరు చచ్చిపోతే ఈ వయసులో నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారండి? ఏమండి ఏమండి,
నీ మొగడు చస్తే చచ్చాడులే, నిన్ను చూసుకోవడానికి నేను ఉన్నాను కదా.
నా పెళ్ళాన్ని చూసుకోవడానికి నువ్వెవడరా ఎదవా?
ఏంటి నువ్వు చావలేదా? నువ్వు చచ్చావనుకుని అనవసరంగా నా ఫుడ్ అంతా వేస్ట్ చేశాను.
నన్ను తినవే.
Good morning.
Good morning. జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు.
ఎలాంటి రోజు?
ఇంటిని ఇంత అందంగా తీర్చిదిద్దే ఆడది చేత్తో టీ తెచ్చి గుడ్ మార్నింగ్ చెప్పే రోజు. Thanks.
టీ బాగుంది.
అది టీ కాదు, హార్లిక్స్.
హార్లిక్సా? హార్లిక్స్ ఇంట్లో ఎక్కడుంది?
అది స్టవ్ పక్కన బాటిల్లో ఉంది కదా.
అది ఖాళీగా ఉంది కదా అని అందులో సబీనా పోసాను.
సబీనానా? మీకిష్టమని చిచి సబీనా 2 స్పూన్లు ఎక్స్ట్రా వేశాను.
కడుపు కదిలింది.
సారీ.
ఏం పర్లేదు, అప్పుడప్పుడు జీవితంలో ఇలాంటివన్నీ యాక్సిడెంట్లుగా జరుగుతూనే ఉంటాయి. అమ్మా,
ఏదో తెలియక చేశాను, క్షమించండి.
It's all right, I am okay. ఇటా?
అయ్యో, అక్కడే కూర్చుని పోయారేంటి?
నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు డిస్టెన్స్ తగ్గుతుందని. కొంచెం దయచేసి ఫోన్ తెచ్చి పెడతావా?
హలో హలో హలో, మాట్లాడరేంటండి సార్? గురుగారు హలో సార్, నేను సార్. Sir hello hello
hello
sir, నమస్తే, నేను రాజు సార్.
చెప్పు.
అదే మ్యూజిక్ సిట్టింగ్ ఉందని చెప్పాను కదా సార్, ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ గారు వెయిటింగ్ అండి ఇక్కడ.
మర్చిపోయాను, వస్తున్నాను.
ఏంటి సార్ వాయిస్ ఏదో నూతిలో నుంచి వస్తున్నట్టుంది, what happen?
అలాగే ఉంటుంది. 3 నిమిషాల్లో 4 సార్లు వెళ్ళొచ్చాను కదా.
4 సార్లు వెళ్ళొచ్చారా? ఎక్కడికండి?
వెయిట్ లిఫ్టింగ్ కి. పెట్టే.
అప్పుడు రాడు ఏనాడు టయానికి రాడతను. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి. సారీ, కొద్దిగా ఆలస్యమైంది.
Good morning sir. నీరసంగా ఉన్నట్టున్నారు.
అది ఏం లేదు, పొద్దున సంగీతం ప్రాక్టీస్ కొంచెం ఎక్కువైంది, అందుకని ఇలా అయిపోయాను.
బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నారు.
చాలా సార్లు.
మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తే నీరసం అయిపోతారా?
అలాంటిదేం లేదండి, పేగులు కదిలిపోయేటట్టు మరీ హై పిచ్లో ప్రాక్టీస్ చేశారేమో.
డైరెక్టర్ గారు, మీరు చెప్పిన సిచ్యుయేషన్ ప్రకారం హీరోయిన్ కనపడపోయేసరికి హీరో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్లే సాంగ్ కదా, అదే అదే.
హై పిచ్లో.
ఆపేశారే, బాగుంది, అలాగే పాడండి.
అలానే పాడితే బయటకు వచ్చేస్తుంది.
రావాలి, అలా రావడమే నాకు కావాలి. అవునండి, అలా వేదన బయటకు వస్తేనే హీరోయిన్ పరిగెత్తుకుంటూ వచ్చి హీరోని హత్తుకుంటుంది. ప్రొసీడ్.
అబ్బా, మీరు రావాలనుకుంటుంది వేరు, నాకు వస్తుందని చెప్పేది వేరు.
పోనీ మీరనుకున్నదే రానివ్వండి, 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 రానివ్వండి.
రాని అంటున్నారుగా.
వచ్చేసింది.
గురుగారు, ఆ బాత్రూంలో నీళ్ళు రావట్లేదు.
అక్కడ పేపర్ ఉంటుంది పట్రా. రమ్య, రమ్య, ఏంటి నువ్వు చేస్తున్న పని? ఏదో యాక్సిడెంటల్ గా హార్లిక్స్ అనుకుని సబీనా కలిపావు, దానికి ఇంత ఫీల్ అయిపోయి ఏకంగా ఫ్యాన్కే ఊరేసుకుంటావా? నువ్వు సారీ చెప్పావు, నేను కూడా క్షమించేశాను. అంతటితో వదిలేయకుండా ఇంత దారుణానికి ఒడికడతావా?
ఆపుతావా? అంత స్క్రీన్ ప్లే లేదు కానీ వదులు. వదలవయ్యా బాబు.
ఓ Sorry.
Okay okay, fan clean చేస్తున్నాను. నీ మీద పడ్డాను కాబట్టి సరిపోయింది. నువ్వు నా మీద పడుంటే చచ్చి నిజంగానే మోహినిగా పిండాకుడు కోసం నేను నీ ఇంట్లోనే పర్మనెంట్ గా తిష్టవేయాల్సి వచ్చేది.
పిండాకుడు అంటే గుర్తొచ్చింది, కళ్ళు తిరుగుతున్నాయి.
ఏ?
రికార్డింగ్ గొడవలో పడి పొద్దు నుంచి.
ఓ, అందుకే నా ఫేస్ అలా ఉంది. పావు గంటలో రెడీ చేస్తాను.
నేను కూడా సహాయం చేయనా?
నేను వద్దన్నానా?
అబ్బా
అన్నం అయిపోయింది.
అబ్బా, ఇంకా ఎంతసేపు ఆకలి దంచేస్తుంది.
అరే చేస్తున్నాను కదా.
ఏం చేయటమో ఏంటో. ఇంకా ఆలస్యం ఉందా?
అసలు నీ వల్లే ఆలస్యం అవుతోంది.
నేనేం ఆలస్యం చేశాను?
కాయగూరలు కట్ చేయమని చెప్పి ఎంతసేపు అయింది నీకు?
కాయగూరలా? కాయగూరలు కట్ చేసి అరగంట అయింది. అసలు నాకు ఈ కాయగూరలు వద్దు, అన్నం ఒకటే పెట్టు.
వద్దా?
వద్దు వద్దు వద్దు.
వద్దా? వద్దా? సరే.
సరే. అరే ఏది ఏది?
తిను. ఏంటి బాగా కారంగా ఉందా? నీ కల్పన? ఓహో, చేతులు మంట పడుతున్నాయా? మరి
అమ్మ గుర్తొచ్చింది. అమ్మ చేత్తో పెట్టే గోరుముద్దలు రుచిగా ఉంటాయంటారు. మా అమ్మ నాకెప్పుడు ఇలా పెట్టిన గుర్తు లేదు. నా చేతులు కాలటం ఈ అదృష్టం కోసమేనేమో. ఎవరైతను? పుట్ట దగ్గరికి ఎవరొస్తారు? మనలాగే నాగరాజ్ భక్తుడే ఉంటాడు. అవును, నిజంగా నాగభక్తుడే.
ఉండు, నీ పని చెప్తా.
అతను అచ్చు నాగదేవతలాగే చేస్తున్నాడు.
ఏంటి అలా చూస్తున్నారు? ఇతను మామూలు మనిషి కాదు. పుట్టలో నాగదేవత పూనింది. ఇతనికి పాలు పోసి పూజ చేసుకోండి. నాగదేవత శాంతించాలంటే కర్పూరం వెలిగించాలి. చూస్తారే అమ్మా, కర్పూరం చేతిలో పెట్టి వెలిగించండి. హారతి కింద పడితే అరిష్టం. అతని చేతిని కదలకుండా పట్టుకోండి.
బర్ణాలు ఎక్కడుందో. అబ్బా, నీ తిండి తగలయా నీ అమ్మ కడుపు కాలా. దెయ్యాలు భూతాలు కూడా ఇలా 24 గంటలు తింటా కూర్చోవే, నీది కడుపా చెరువా?
ఏమైందండి?
చెయ్యి కాలింది.
ఎలాగా?
Touching effect.
Touching అంటే?
అదే నేను వస్తుంటే దారిలో ఒక ఆవిడ చీరంటుకుని హెల్ప్ హెల్ప్ అని అరిచింది. ఆవిడ కాపాడడానికి చీరట్టుకు లాగాను, నా చెయ్యి కాలింది.
ఏమండి, పండు మిరపకాయలు పచ్చడండి, ఎంత రుచిగా ఉందో, తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
నువ్వు చచ్చాక నీ పిండాకుళ్ళు మళ్ళీ కలుపు తిందు గాని ఇప్పుడు ఆ బర్ణాలు ఎక్కడుందో వెతికి తగలడు.
నా పిండాకుడు నేను ఎలా తింటానండి?
ఎలా తినాలో నువ్వు చచ్చాక నేను నేర్పుతాను కానీ వెతికి తగలడు. వెళ్ళు. దొరికిందా?
దొరికిందిలేండి.
రాయ్. అదేంటి కాలిన దరిచేతులు అయితే మోచేతికి రాస్తున్నావు?
చాలు.
రాయ్. ఇదేంటి పచ్చడి రాసావు, మండిపోతుంది చెయ్యి.
పచ్చడి నోట్లో పెట్టుకుంటే నా నాలుకే మండట్లేదు, మీ చేయి మండుతుందా?
నాగమణి, ఎంతకాలం నుంచి ట్రై చేస్తున్నావు, నువ్వు నాతో మాట్లాడట్లేదు కదా, పురుగులా చూస్తున్నావు కదా. చెప్తాను వాళ్ళ నీ సంగతి, నీ సంగతి చెప్తానే.
అబ్బా, 10 రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. యాక్షన్. అలివేలు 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 అలివేలు.
అయ్యో వదలండి, నేను మీ పెళ్ళం అలివేలిని కాదండి, నాగమణిని.
ఎంత తాగినా కట్టుకున్న పిల్లాన్ని గుర్తుపట్టలేను లసుకుంటా పాగాను అనుకున్నావా? అలివేలు, నువ్వు నా పెళ్ళానివే.
నేను అలివేలిని కాదు, నేను అలివేలిని కాదు.
అలివేలువే అలివేలువే. వదలనా? చూసావా అలివేలు? ఇదిగో, మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఇలా మిస్టేక్ చేస్తే ఏమంటారో తెలుసా వీళ్ళు? నేను వదలను, నేను వదలను. నువ్వు నా పెళ్ళానివే, నేను వదలను. అలివేలు నువ్వా? ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు, సాంగ్ లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవేంటే?
నోర్మి ఎదభాష లేకు.
అక్కడ పేపర్ ఉంటుంది పట్రా. రమ్య, రమ్య, ఏంటి నువ్వు చేస్తున్న పని? ఏదో యాక్సిడెంటల్ గా హార్లిక్స్ అనుకుని సబీనా కలిపావు, దానికి ఇంత ఫీల్ అయిపోయి ఏకంగా ఫ్యాన్కే ఊరేసుకుంటావా? నువ్వు సారీ చెప్పావు, నేను కూడా క్షమించేశాను. అంతటితో వదిలేయకుండా ఇంత దారుణానికి ఒడికడతావా?
ఆపుతావా? అంత స్క్రీన్ ప్లే లేదు కానీ వదులు. వదలవయ్యా బాబు.
ఓ sorry.
Okay okay, fan clean చేస్తున్నాను. నీ మీద పడ్డాను కాబట్టి సరిపోయింది. నువ్వు నా మీద పడుంటే చచ్చి నిజంగానే మోహినిగా పిండాకుడు కోసం నేను నీ ఇంట్లోనే పర్మనెంట్ గా తిష్టవేయాల్సి వచ్చేది.
పిండాకుడు అంటే గుర్తొచ్చింది, కళ్ళు తిరుగుతున్నాయి.
ఏ
రికార్డింగ్ గొడవలో పడి పొద్దు నుంచి.
ఓ, అందుకే నా ఫేస్ అలా ఉంది. పావు గంటలో రెడీ చేస్తాను.
నేను కూడా సహాయం చేయనా?
నేను వద్దన్నానా?
అబ్బా
అన్నమైపోయింది.
అబ్బా, ఇంకా ఎంతసేపు ఆకలి దంచేస్తుంది.
అరే చేస్తున్నాను కదా.
ఏం చేయటమో ఏంటో. ఇంకా ఆలస్యం ఉందా?
అసలు నీ వల్లే ఆలస్యం అవుతోంది.
నేనేం ఆలస్యం చేశాను?
కాయగూరలు కట్ చేయమని చెప్పి ఎంతసేపు అయింది నీకు?
కాయగూరలా? కాయగూరలు కట్ చేసి అరగంట అయింది. అసలు నాకు ఈ కాయగూరలు వద్దు, అన్నం ఒకటే పెట్టు.
వద్దా?
వద్దు వద్దు వద్దు.
వద్దా? వద్దా? సరే.
సరే. అరే ఏది ఏది?